ఇవాళ మనం Mission Impossible the Final Reckoning movie experience గురించి మాట్లాడుకుందాం. ఈ మూవీ అన్ని పార్ట్స్ చూశాక ఎలా అనిపిస్తుంది అంటే, ఏం చేశాడు రా వీడు, అసలు ఏం చేశాడు రా, ఏం చేశాడు రా, ఏం చేస్తున్నాడు రా, ఈ అన్ని ఎమోషన్స్ కలిపేసి లాస్ట్ ఫైనల్ రెకనింగ్ లో పెడతారు. అండ్ మీకు తెలిసిందే, మిషన్ ఇంపాసిబుల్ సిరీస్ యొక్క ఫైనల్ ఉద్దేశం ఎప్పుడు ఎలా ఉంటుందంటే, స్టోరీ వాళ్ళు ముందే రివీల్ చేస్తారు. అంటే హీరో సింపుల్ గా ఒక ప్రాబ్లమ్ ఎదుర్కొంటాడు, ఆ ప్రాబ్లమ్ ఎలా సాల్వ్ చేస్తాడే స్టోరీ. సో ఎంత పెద్ద ప్రాబ్లమ్ ని సాల్వ్ చేస్తాడు అంత పెద్ద హీరో అవుతాడు. అండ్ న్యాచురల్ ఎలివేషన్ అంటే ముందు పార్ట్స్ ని తీసుకుంటూ సీన్స్ పెడుతూ వీళ్ళు ఈ విధంగా హీరో అవుట్ స్మార్ట్ చేశాడు అని చూపిస్తూనే ఉండడమే ఇది వీళ్ళ కాన్సెప్ట్. అండ్ ఆ ఎక్స్పీరియన్స్ మీరు ఐమాక్స్ లో చూస్తే ఉంటది రాజా, క్రేజీ ఉంటది. ఎలా అంటే బట్టలు చింపుకోవాలంటారు కదా, ఆ విధమైన ఎక్స్పీరియన్స్ ఉంటుంది. మీరు ఆ మూవీని ఫీల్ అయ్యి ఇన్వాల్వ్ అయ్యి, అదే ఇప్పుడు మనం కొన్ని సినిమాలు చూస్తాం, నెక్స్ట్ టైం అయితే నెక్స్ట్ టైం ఆ కుతూహలాన్ని పక్కన పెట్టేసి, అందుకే వీళ్ళు స్టోరీ రివీల్ చేసి నెక్స్ట్ ఎక్స్పీరియన్స్ చేయండి రా బాబు అని చెప్పి కూర్చోబెట్టి ఆ ప్రాసెస్ ని నేర్పిస్తారు. So it's at the end of the day me journey అనేది చాలా important rather than your destination. So మీరు ఈ విధంగా ఆ మూవీ చూస్తూ నెక్స్ట్ ఈథన్ హంట్ చేశాడు రా, ఈథన్ హంట్ అది మన టామ్ క్రూజ్, అందులో అతని అడ్వెంచర్స్ ఉంటాయి. ఫ్లైట్ ఎప్పుడు తెలిసినా without any ropes, natural stunt చేస్తూ ఏ విధంగా ముందుకు వెళ్తాడు అన్నదే మూవీ. అండ్ దీంట్లో తెలుసుకున్న కాన్సెప్ట్ ఏంటిది అంటే, you are the master of your own fate, అంటే నీ ఫేట్ నీ చేతిలో ఉంటుంది అని చెప్పి చూపిస్తూ మీరు ఎక్కడ గివ్ అప్ ఇవ్వద్దు అని. అండ్ అప్పుడెప్పుడో ఆర్జీవి గారు చెప్పారు కదా, హాలీవుడ్ మూవీస్ అన్ని ఏవైతే ఉంటాయో మన ఆడియన్స్ చాలా ఇంటెలిజెంట్ రా అని ఒక కాన్ఫిడెన్స్ తోటి వాళ్ళని ఇవాల్వ్ చేస్తూ అలా చేస్తూ ఉంటారు. అదే మన దగ్గరకు వచ్చేస్తే మూవీస్ ఆడియన్స్ లేమెన్ అని చెప్పి చూపిస్తూ అట్టిపండు ఒలిచినట్టు స్టెప్ బై స్టెప్ క్లియర్ గా చూపిస్తారు. సో ఇది డిఫరెన్స్, ఈ డిఫరెన్స్ మీకు అర్థమైపోతుంది ఈ మూవీలో. అండ్ ఈ మూవీ విలనే చాలా ఇంట్రెస్టింగ్ ఎంటిటీ, అంటే ఏఐ వరల్డ్ ఎలా డామినేట్ చేస్తుంది అని చెప్తూ ఇది World War three psychological warfare అని ఒక కాన్సెప్ట్ లో చూపిస్తూ ఉండే ఒక thrilling experience, bone chilling edge of the seat, అంత ఇంట్రెస్టింగ్ మూవీ, పక్కా ఎక్స్పీరియన్స్. ఈ పాటికి అందరు చూసే ఉంటారు మూవీ, బట్ ఇంకోసారి చెప్తున్నా పక్కా వెళ్ళి థియేటర్లోనే చూడండి, that to IMAX. మీకు తెలిసిన Lincoln Square in New York City is the largest IMAX in whole U S A. So అలాంటిది మీకు నియరెస్ట్ ఉన్న లార్జ్ స్క్రీన్ ఎక్కడ చూడండి. Stay tuned T V nine U S A for more updates. Thank you.